నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. బిజెపి ప్రభుత్వం గద్దెధించడమే లక్ష్యం. సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. మత విద్వేషాలు రెచ్చగొడుతున్న బిజెపి ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పి ఓడించాలని సిపిఐ పార్టీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ పర్యటనలో భాగంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సాంబశివరావు మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు.
ఒక మతోన్మాదమైనటువంటి పార్టీ ఈ దేశాన్ని మతాల పరంగా, ప్రాంతాల పరంగా, కులాల పరంగా రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం కోసం, అధికారం కోసం, అవకాశాల కోసం ఈ దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, సమైక్యతను, సమగ్రతను విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచనతో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈనాడు వామపక్ష పార్టీలు, అనేక అభ్యుదయ పార్టీలు అన్నీ కలిసి ఇండియా కూటమిగా ఈరోజు బీజేపీని ఓడించడం కోసం ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించి మన నియోజకవర్గానికి పంపించినటువంటి మాజీ మంత్రివర్యులు బలరాం నాయక్ గారు, ఆయన గారు గతంలో కూడా మన పార్లమెంటుకి సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా, మీ మనిషిగా, మన మనిషిగా, పేదల మనిషిగా, గిరిజనులకి ఆపద్బాంధుడుగా బలరాం నాయక్ గారు సౌమ్యుడు, మృదు స్వభావి, కేంద్ర మంత్రి అయినా కూడా మనలో ఒకటిగా ఉంటున్నటువంటి బలరాం నాయక్ గారిని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఆశీర్వదించి మన ముందుకు పంపారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాబట్టి మనం అందరం ఒకటి కావాల్సిన అవసరం ఉంది. రేపు 100 రోజుల పని కూడా వచ్చే నెల నుంచి మీకు 400 రూపాయలు ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి 400 రూపాయలు ప్రతి ఒక్కరికి పొద్దున గంట 2 గంటలు పనిచేసిన రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి. కాబట్టి 6 డిక్లరేషన్స్ మా సాంబశివరావు గారు పెద్దలు, అలాగే మా ఎమ్మెల్యే గారు, వేదిక పైన పెద్దలు కూడా ఆ 6 డిక్లరేషన్ గురించి మీకు వివరంగా చెప్తారు. ఎందుకంటే వివరంగా చెప్తారు 6 డిక్లరేషన్ గురించి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మనం రుణమాఫీ చేస్తున్నాం, ఇప్పుడు కరెంట్ మాఫీ ఇచ్చాం, మనం బస్సులు ఫ్రీ ఇచ్చాం మీకు, ఇవన్నీ కూడా ఈ గృహలక్ష్మి కూడా. ఇంకోటి చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు కాబోతున్నారు ప్రైమ్ మినిస్టర్. రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్క మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేయబోతున్నారు. సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి మహిళ, ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి తల్లికి. కాబట్టి మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నాకు ఓటేస్తే మీరు రాహుల్ గాంధీ గారికి వేసినట్టు. సిపిఐ పార్టీ ఇక్కడే కాదు, భారతదేశంలోనే కూటమిలో పాల్గొన్నది, ఒక తెలంగాణ కాదు, మీది గొప్ప.